హాయ్ అండి, చికెన్ కర్రీ చేసి చూపించబోతున్నానండి Bhulaxmi రెసిపీస్లో. ఈరోజైతే చికెన్ కర్రీ అనమాట. ఈ చికెన్ కర్రీ చేస్తుంటే ఇల్లు మొత్తం గుమగుమలాడిపోతుందండి, అంత బాగుందనమాట ఈ చికెన్ కర్రీ. స్మెల్ అయితే మరి చెప్పడానికి లేదు, అంత బాగుంది. చూసారండి, చూస్తుంటే అయితే నోరైతే ఊరేస్తుంది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి, అప్పుడు నేను చికెన్ కర్రీని ఎలా చేశానో మీకు అర్థమవుద్దండి. ఈ చికెన్ కర్రీని ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుందండి. హాఫ్ కేజీ చికెన్ తీసుకొని మంచిగా వాష్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కినాక జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులోనే సన్నగా కట్ చేసిన ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోండి. హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ ఆనియన్ పడతాయండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేయండి. సాల్ట్ వేసి మూత పెట్టడం వల్ల ఆనియన్ తొందరగా ఫ్రై అవుతాయండి. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతాయి. ఒకసారి కలిపేసుకొని చికెన్ అయితే యాడ్ చేసుకొని చికెన్ ఆనియన్ ఒక నిమిషం పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి చికెన్లో ఉన్న వాటర్ మొత్తం పోయే వరకు మూత పెట్టి ఉడికించుకోండి. చూడండి, చికెన్లో ఉన్న వాటర్ మొత్తం పోయింది కదా. ఒకసారి కలిపేసుకొని ఇందులోనే పసుపు, కారము, ధనియాల పౌడరు, కొద్దిగా గరం మసాలా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 2 టమాటాలు అండి కట్ చేసుకొని వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేయండి. టమాటాలు పూర్తిగా మగ్గిపోవాలి. చూడండి, ఇలా టమాటాలు పూర్తిగా మగ్గినప్పుడు అందులోనే కొద్దిగా కడిపత్తా, కట్ చేసిన ఆలు అండి ముక్కలు వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. మీకు నచ్చితే వేసుకోండి ఆలులు, లేదంటే వేయొద్దండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. ఒక నిమిషం తర్వాత మూత తీసి కొద్దిగా వాటర్ వేసుకోండి. కొద్దిగా అండి, హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడికించుకుంటే కర్రీ అయితే రెడీ. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలిపేసుకొని సాల్ట్ చూసుకోండి, సరిపోతే కొద్దిగా సాల్టు, లాస్ట్లో కొద్దిగా చికెన్ మసాలా వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు కొద్దిగా ధనియా అండి యాడ్ చేసుకోండి. ధనియా పత్తా కొద్దిగా యాడ్ చేసుకుంటే అంతేనండి, చికెన్ కర్రీ అయితే రెడీ. సర్వ్ చేసుకొని తినేయడమే. ఈ కర్రీ రైస్లోకైనా రోటీలోకైనా చాలా బాగుంటుందండి. దీంతో రైస్తో అయితే కాంబినేషన్ సాంబార్ అయినా రసం అయినా చాలా బాగుంటుంది అనమాట. మీరు ఒకసారి ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి మీకు ఈ చికెన్ కర్రీ ఎలా కుదిరిందో. నేను ఒకరిదాన్ని నేర్చుకొని మీకైతే చెప్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. చూసారండి, చూస్తుంటే నోరైతే ఊరేస్తుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసేయండి, షేర్ చేసేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.